అంటే ఇప్పుడు ఇక్కడ ఓవరాల్ గా మీరు చెప్పిన దాన్ని బట్టి తప్పు ఎవరిది? న్యాయస్థానాలు కూడా తెలిసి తెలియకుండా తీర్పులు ఇస్తున్నాయా, లేదా ప్రభుత్వం నుంచి ఏమైనా లోప లోపాలు ఉన్నాయా?
నేను తప్పనిసరిగా ప్రభుత్వమే అంటాం.
ఎందుకంటారు?
నేనేమంటున్నానంటే న్యాయస్థానాలు సాక్ష్యాధారాలు ఆధారంగా ముందుకు పోతాయి.
ఓకే,
ఏదో కేసును పట్టుకొని ఇప్పుడు మాట్లాడడం, ఈడబ్ల్యూఎస్ గురించి ఇప్పుడు అవసరం లేదు మనకు, అది అయిపోయి యాక్సెప్ట్ అయిపోయింది, రాజ్యాంగంలో ఉన్నది, అది చర్చ జరిగినట్టు చర్చ జరుగుతుంది.
రైట్,
కానీ ఇవాళ మనకు రిజర్వేషన్ల పెంపుకు సంబంధించి గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ప్రామాణికమైన పద్ధతులనే పాటించాలి. పాటిస్తే ఒప్పుకుంటారు, పాటించకపోతే కొట్టేస్తారు.
అవును,
మనం పాటించి నిలబెట్టుకునే ప్రయత్నం చేద్దామా, వితండవాదాలు చేస్తూ టైం వేస్ట్ చేద్దామా? అది పాటించాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉన్నది?
పార్టీ
ఎవరు అధికారం ఉంటే వాళ్ళ మీద ఉంటుంది.
వాళ్ళ మీద ఉంటుంది.
ఆ నలభై రెండు శాతం అనేటువంటిది ఎవరు వాదన, ఎవరు ఎవరు వాదా ఇచ్చిండ్రు? రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి నువ్వు చేస్తున్నటువంటి దాంట్లో తప్పులు ఉన్నాయని మేము ఎప్పటికీ చెప్తూనే వచ్చాం. వీళ్ళు ఈ విధంగానే మాట్లాడతారు. ఈ నిపుణులకు లేదా పదవులు ఆశించేటటువంటి వాళ్లకు ప్రభుత్వం మీద ఒక వ్యతిరేక భావన ఉంటది. వీళ్ళ మాటలు ఎవడు పట్టించుకుంటాడు, మనం చేసే చేద్దాం, అయ్యే జరుగుతుంది అనేటువంటి పద్ధతిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు పోయింది. నేను డే వన్ నుండి బీసీ కమిషన్ చైర్మన్ గా ఉన్నప్పటి నుండి, దాని తర్వాత పరిణామ క్రమంలో మీరు అన్ని గమనించే ఉంటారు రెహమాన్ గారు.
అంటే ఇక్కడ యా
నేను ఎప్పుడైనా ఒకటే మాట మాట్లాడినా, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది నిపుణులు, కొంతమంది పెద్ద మనుషులు కూడా కొంతకాలం ప్రభుత్వాన్ని సమర్థించారు, కొంతకాలం తర్వాత సమర్థించడం మానేసి ఇంకో పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఈ విధమైనటువంటి ప్రమాణాలు కూడా ఈ రాష్ట్రంలో ఈ పరిస్థితి సృష్టి సృష్టించిన చెప్పి నేను బాధపడతా ఉన్నా.
రైట్,
ఇది మంచి పద్ధతి కాదు. మనకు అవకాశం ఉన్నప్పుడు ఒక తీరు, మనకు అవకాశం లేనప్పుడు ఇంకో తీరు మాట్లాడితే ఇంతే ఉంటది. ఈ బీసీలు ఏకం గారు, ఈ బీసీలు ఐక్యం గారు, ఈ బీసీలు ఎట్లే విభజించి పరిపాలించవచ్చు, పెద్ద కులం చిన్న కులం, చిన్న అత్యంత చిన్న కులం అనేటువంటి విభేదాలు ఉన్నాయి, వివక్షతలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు యూనిటీ అయ్యి మనల్ని వీళ్ళు అడిగే అడిగేదన్నాడు, వీళ్ళకు మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదనేటువంటి ఒక చిన్న భావం ఇవాళ సమాజంలో ఏర్పడ్డది, ప్రభుత్వంలో కూడా ఏర్పడ్డది.
యా
దీనికి సమాధానం ఎవరు చెప్పాలని నేను అడుగుతున్నా. ఏకమైన ఏకమైన ఉండగా ఎక్కడ ఏకమైనరు, దేనికోసం ఏకమైనరు? ఇవాళ మనం మీరు వచ్చినప్పుడు కూడా కొంతసేపు మనం మాట్లాడుకున్నప్పుడు మీరు అన్నారు అసలు బంద్ ఎవరి మీద అని అడిగారు.
అవును
ఇప్పుడు సాక్ష్యాధారాలు రుజువులు చట్టబద్ధంగా ఉంటే హైకోర్టు ఒకవేళ కొట్టివేసింది అనుకోండి, సుప్రీంకోర్టు ఉన్నది. ఇవాళ హైకోర్టులో జీవో తొమ్మిదిని కొట్టివేసారు, సుప్రీంకోర్టు కూడా నువ్వు హైకోర్టుకు మాకు సంబంధం లేదు, మేము సమర్థించేది లేదు, యాభై శాతం ఎట్లా దాటుతామని అని అడిగారు.
అవును.
హైకోర్టులో నువ్వు మాట్లాడినాడు, వాదనలు వినిపించినాడు కూడా నీ నివేదికలు ఎక్కడున్నాయంటే నీ దగ్గర సమాధానం లేదు. కాబట్టి నువ్వు సర్వసమర్థంగా ఇప్పుడు రాజ్యాంగ నిపుణులను తీసి వాదిస్తున్నావు, కానీ వారికి ఇవ్వాల్సినటువంటి సమాచారం ఇవ్వడంలో ప్రభుత్వం వెనుకడుగు వేసింది, ప్రభుత్వం దగ్గర సమాచారం లేదు.
అంటే సుప్రీంకోర్టులో వీళ్ళు వాదనలు వినిపించడంలో కూడా విఫలమయ్యారు,
సుప్రీంకోర్టులో విఫలమయ్యారు, హైకోర్టులో విఫలమయ్యారు.
హైకోర్టులో అలాగే విఫలమయ్యారులేండి. తర్వాత ఆ తర్వాత కూడా వీళ్ళు రెక్టిఫై కాలేదు.
సుప్రీంకోర్టులో కదా వెళ్ళారు కదా, వెంటనే ఆగమేఘాల మీద పై కురికారు కదా.
అవును.
మరి నీ రిపోర్ట్స్, నీ అనాలిసిస్, న్యాయబద్ధంగా నిలబడగలిగేటువంటి సాధికారికమైనటువంటి క్వాంటిఫైబుల్ డాటా, రాజకీయ వెనుకబాటుతనాన్ని సమర్థవంతంగా రుజువు చేసేటటువంటి గణాంకాలు.